సో బయట నుంచి మనం క్రోధాన్ని తీసుకుంటాం అంటే బయట నుంచి లోభం, ఎవరైనా బాగా సంపాదిస్తే పరిగంటే వాళ్ళలాగా మనము చేయాలేమో, వాళ్ళు ఒక ఇల్లు కొంటే మనం రెండు కొనాలేమో, వాళ్ళు యూరోప్ టూర్కి వెళ్తే మనము వెళ్ళాలి, వాళ్ళు ఫోటోలు చూపించుకున్నారంటే మన దగ్గర చూపించుకోవడానికి ఏం లేదంటే మనము వెళ్ళాలి. సో ఈ విషయాలందు ఆసక్తి ఎక్కువైపోయింది. అందరూ ఏమనుకుంటారో ఏమో, వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారు, ఈ విషయాల యందు ఆసక్తి ఎక్కువైపోయేసరికి, ఈ పరుగులాట ఎక్కువైపోయేసరికి ఇక్కడ మన స్థితి స్థిరంగా ఉండట్లేదు. స్థిత ప్రజ్ఞ అన్నాడు అంటే ఏమవుతుంది అక్కడ? స్థితి స్థిరంగా ఉండటం లేదు, విషయాలందు ఆసక్తి ఎక్కువైపోయింది. అందుకే దుఃఖం అన్నది వచ్చేస్తుంది అక్కడ. సో అందుకే కళ్ళ ద్వారా ఏం చూసినా, చెవుల ద్వారా ఏం విన్నా కానీ భగవానుడు ఏది ఆలోచించమని చెప్తే అది ఆలోచించాలి. మనకేది కంఫర్టబుల్, మనకేది సూటబుల్ అని చెప్పేసి చూసుకోవాలి. కాబట్టి నిన్నటి ఎపిసోడ్ చూస్తే, ఎపిసోడ్ వింటే ఈ రోజు క్లాస్ చాలా బాగా అర్థమవుతుంది.